నియోజకవర్గంలో త్రాగడానికి నీళ్లు లేక డెబ్బై గ్రామాలకు ఇవాళ అలమటిస్తా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నా కనీసం పట్టించుకునే దిక్కు దివాణం లేని పరిస్థితిలో ఇవాళ ఇక్కడ ప్రజలు ఉన్నారు. లక్ష మందికి పైచిలుకు ఇదే పిడుగురాళ్ల పట్టణంలో నివాసం ఉంటా ఉన్నారు. ఇటువంటి పిడుగురాళ్ల పట్టణంలో లక్ష మంది పైచిలుకు నివాసం ఉంటా ఉన్న ప్రాంతంలో కూడా పరిస్థితి ఏమిటి అని చూస్తే కనీసం వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి కూడా లేని పరిస్థితిలో ఇవాళ పిడుగురాళ్ల పట్టణం ఉంది. ఎవరికైనా ఏదైనా పెద్ద ఆపరేషను, యాక్సిడెంటు, మరొకటో మరొకటో జరిగితే ఇక్కడ నుంచి గుంటూరు దాకా పోవాల్సిన పరిస్థితి. ఆ గుంటూరుకు పోయే లోపలనే ఎన్నో ప్రాణాలు పోయిన పరిస్థితులు కూడా మన కళ్ళ ఎదురునే ఇక్కడే కనిపిస్తా ఉన్నా పట్టించుకునే నాథుడు కూడా ఇవాళ ఎక్కడా లేడు. ఇదే పిడుగురాళ్లలో, ఇదే గురుజాలలో జరిగింది ఏమిటి అంటే, అభివృద్ధి ఏమిటి అని అంటే, అభివృద్ధి అన్నది ఈ గురుజాల్లో జరిగింది ఏమిటి అని అంటే, యరపతినేని అనే ఒక యరపతినేని అనే ఒక దిక్కుమాలిన ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు. ఈ దిక్కుమాలిన ఎమ్మెల్యే మైనింగ్ వ్యాపారం పేరుతో అక్షరాల గనులను దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితులు ఇవాళ ఇక్కడే కనిపిస్తా ఉన్నాయి. కోర్టులు సైతం ఇక్కడ మైనింగ్ జరిగిందని, మాఫియా జరిగిందని వంద కోట్ల రూపాయలు పైచిలుకు జరిమానా వేసే పరిస్థితిలో ఇవాళ కోర్టులు వెళ్ళిపోయాయి. ఇంత దారుణంగా దోచుకుంటా ఉన్న పరిస్థితుల్లో మైనింగ్ వ్యాపారం ఇంతగా మాఫియా సామ్రాజ్యమైన పరిస్థితుల్లో అరికట్టాల్సిన ఇదే ముఖ్యమంత్రి సాక్షాత్తు ఆయన ఆయన కొడుకు ఇదే ఎమ్మెల్యేతో భాగాలు పంచుకుంటా ఉన్న అధ్వానమైన పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆ వంద కోట్లు రికవర్ చేయమని చెప్పి కోర్టు ఆదేశిస్తే, కోర్టు ఆదేశించింది కదా అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తన జేబీలో ఉన్న సిఐడి చేత ఎంక్వైరీ అంటాడు. ఆ సిఐడి వాళ్ళు చేసింది ఏమిటి అని అంటే, ఆ సిఐడి వాళ్ళు ఆ వంద కోట్ల రూపాయలు దొంగతనం చేసిన ఆ యరపతినేని దగ్గర నుంచి వసూలు చేయకుండా చివరకు చిన్న చిన్న మైనింగ్ వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న మైనింగ్ మిల్లులకు నోటీసులు పంపిస్తా ఉన్నారు. కోటి రూపాయలు కట్టండి, రెండు కోట్ల రూపాయలు కట్టండి, మూడు కోట్ల రూపాయలు కట్టండి అని నోటీసులు పంపిస్తా ఉన్నారు. అని అంటే దొంగతనం చేసిన వాటిని వదిలేస్తా ఉన్నారు. ఆ రికవరీ ఇవాళ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి చేసే కార్యక్రమం నిస్సిగ్గుగా జరుగుతా ఉందంటే ఇంతకన్నా మాఫియా సామ్రాజ్యం ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.